నా పేరు Ramesh Krishna, Ramesh Krishna engineers private limited. ఈ కంపెనీ స్టార్ట్ చేసిన 2012లో ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఎంటిటీ తీసుకుని స్టార్ట్ చేశాము. ఇది స్టార్ట్ చేసిన టైంలో మేము ఒక చిన్నగా స్టార్ట్ చేసాము. ఇది స్టార్ట్ చేస్తూ మేము ఏం చేసామంటే మల్టిపుల్ ప్రొడక్ట్స్ రేంజ్ లైక్ పెట్రోలియం ఇండస్ట్రీలో ఎంటర్ అయ్యాము. తర్వాత వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్స్, ఏదైనా సరే వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్స్ చేస్తూ ఉన్నాము. ఇప్పటికి 4 వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్స్ మేము సక్సెస్ఫుల్గా ఓఎమ్స్కి రన్ చేశాము. ఏదైతే టర్బైన్, బాయిలర్, స్టీమ్ డ్రమ్స్ మాత్రమే చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. మిగతా ఇండిజినస్ ఐటమ్స్ మొత్తం మా కంపెనీ ద్వారా మేము చేసి సప్లై చేసి ఎరక్షన్ చేసి చేస్తున్నాము. ఇప్పుడు ఏదైతే మీరు రామ్కీ గ్రూప్ కానివ్వండి, వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్స్కి ఏదవుతుందో అది టోటల్లీ మా కంపెనీ నుంచి ఇండిజినస్ ఐటమ్స్ మొత్తం మేమే సప్లై చేస్తున్నాం. ఇండియాలోనే మోస్ట్ హ్యాపెనింగ్ సిటీ అంటే తెలంగాణ. తెలంగాణలో most happening city, metropolitan city అంటే హైదరాబాద్. హైదరాబాద్లో ఇప్పుడు మీరు చూసినట్టయితే cherlapally రైల్వే స్టేషన్ చాలా ప్రెస్టీజియస్ ఆర్డర్. సో అందులో శాటిలైట్ స్టేషన్ అది. ఆ శాటిలైట్ స్టేషన్కి సంబంధించిన foot over bridges plus main terminal, ఆ టెర్మినల్ నేనే చేస్తున్నాను. Totally detailing, fabrication, erection, commissioning every stages మేము చెక్ చేసి చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటికి 12 మంత్స్ నుంచి ఆ ప్రాజెక్ట్లో ఉన్నాను. నాకు ఎంత హ్యాపీ ఉందంటే ఇన్స్పైట్ ఆఫ్ సక్సెస్ నేను నా వంతు దేశానికి ఏమి ఇస్తున్నాను ఎప్పుడు బాధపడుతుండేవాడిని. ఈ రోజు నా ఒక మార్క్ అనేది నేను అట్లీస్ట్ ఇది నేను చేయగలిగానని నా పిల్లలు చూపించుకోవడానికి, నాకు నెక్స్ట్ జనరేషన్స్కి, నా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఆర్టీసీ క్రాస్ స్టీల్ బ్రిడ్జ్ ఎక్కుతున్నప్పుడు రమేష్ I'm feeling very happy యార్, నువ్వు వర్క్ చేసిన బ్రిడ్జ్ మీద నేను వెళ్తున్నానే, కనీసం వారానికి ఒకటి రెండు కాల్ చేస్తుంటారు నాకు నా ఫ్రెండ్స్. చాలా హ్యాపీ అనిపిస్తుంటుంది. సక్సెస్ అనేది తృప్తి పడ్డలో ఉంటుంది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. దేవుడు నాకు ఇచ్చాడు, అవకాశం ఇస్తున్నాడు, గవర్నమెంట్ కల్పిస్తుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్ చాలా డెవలప్ అవుతున్నాయి. అండ్ యంగ్ ఎంటర్ప్రైనర్స్కి చాలా మంచి అవకాశం ఉన్నాయి. స్టార్టప్స్ కానివ్వండి, ఇవి కానివ్వండి, కష్టపడ్డవాడికి ఎప్పుడైనా వర్క్ దొరుకుతుంది అని మన స్టేట్ గవర్నమెంట్లో నేను చూస్తున్నాను. Everybody is doing good.